Cosmopolitan Christ Church సంగమా, Cosmopolitan Christ Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకునే ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మా యొక్క ప్రయాణాల్లో, కదలిక నడవడికల్లో మీరు కాచి కాపాడి మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. నా యొక్క పట్లూరు ప్రయాణంలో, దాత్రి యొక్క ఆఫీస్ ప్రయాణంలో, ఖుషి ప్రిన్స్ స్కూల్కి వెళ్ళొచ్చే ప్రయాణంలో కాచి కాపాడినారు, వందనాలు. విడనాడు వెళ్ళిన గృహము చుట్టూ, కంపెనీ చుట్టూ, church చుట్టూ మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. పట్లూరులో జరిగించిన పనులను బట్టి, ప్రతి విధమైన సహాయాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా, ఈ యొక్క ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచండి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
అన్ని నామముల కంటే పైనామము సాంగ్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసుని నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపుల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము, శత్రు సమూహమునపై జయమిచ్చును జలశీలుడవైన యేసునామము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. Thank you.
తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మకయు నామమున
ఆమేన్.
ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన
సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్యలోకంలో దిగినను చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను.
పరిశుద్ధాత్మ పరిశుద్ధ క్రైస్తవ
నమ్ముచున్నాను. సంఘము, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానము, నిత్య జీవమును నమ్ముచున్నాను. ఆమేన్.
ఆమేన్. అందరూ కూర్చుందామండి. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 6వ వచనం. ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ఈ యొక్క వాక్యం యొక్క అర్థము, మనము దేవుని యొక్క బిడ్డలుగా ఉండి చీకటి అంటే పాపములో జీవిస్తున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని మన యొక్క జీవితంలో మనం చూపించలేని వారుగా ఉన్నాము అనేది దీని యొక్క వాక్య ధ్యానాంశం. ఒక చిన్న ఉదాహరణగా మనం చెప్పుకుంటే, ఈ యొక్క అరణ్య ప్రాంతంలో కానీ లేకపోతే ఇక కోల్ మైన్స్లో కానీ చీకటి ప్రదేశాల్లో ఆ యొక్క అరణ్యంలోనికి వెళ్ళడానికి కానీ కోల్ మైన్స్లోనికి వెళ్ళడానికి కానీ ఆ యొక్క కోల్ మైన్ ఆ యొక్క వర్కర్స్ ఇక హెడ్ లైట్స్ పెట్టుకుంటారు. ఆ యొక్క హెడ్ లైట్స్ పెట్టుకుంటేనే కానీ వారు ఆ యొక్క కోల్ మైన్స్ ఆ యొక్క చీకటిలోనికి వెళ్ళలేరు, ఆ యొక్క బొగ్గుని త్రవ్వలేరు. ఇక్కడ ఆ యొక్క హెడ్ లైట్స్ మనకి బయట రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అవసరం లేదు, బండి మీద వెళ్ళేటప్పుడు అవసరం లేదు, లేకపోతే బజార్లో అవసరం లేదు. ఎక్కడ అవసరం ఇది? కటిక చీకటి ఉన్న చోట, ఆ యొక్క సొరంగాల్లో, ఆ యొక్క కోల్ మైన్స్లో, లేకపోతే అరణ్యాల్లో ప్రమాదకరమైన జంతువుల్ని పసిగట్టడానికి ఇక హెడ్ లైట్స్ అంటే ఆ యొక్క వెలుతురు అవసరం. సహజమైన వెలుతురికి ఈ యొక్క ఆపత్కాలములో మరి మనకి ఉపయోగపడే ఇక వెలుతురికి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ, ఇక సమాజంలో ఉన్న నీవు అనేక విధాలుగా మరి పాపపు జీవితాల్లో జీవిస్తున్న వారి మధ్యలో ఉన్న నీవు ఆ యొక్క కటిక చీకటి లేకపోతే ఆ యొక్క కటిక పాపములో వారితో కలిసి ఉంటున్న నువ్వు అక్కడ ఆ యొక్క హెడ్ లైట్గా నువ్వు ఉండాలి. అంతేగాని ఆ యొక్క పాపపు జీవితంలో ఉన్న వారితో పాటు కూడా నువ్వు కూడా కలిసిపోయి వారితో కూడా ఎటువంటి పాపపు జీవితం జీవిస్తున్నట్లయితే విశ్వాసిగా, రక్షణ పొందిన వానిగా, క్రీస్తు అనుచరుడుగా, వాక్యానుసారమైన జీవితం జీవించేవాడుగా నువ్వు సత్యాన్ని ప్రకటించలేవు, జరిగింపకుందువు అనేసి అంటున్నాడు ప్రియదేవుని సంగమా. కాబట్టి ఈ ప్రపంచంలో వారు చెడ్డవాళ్ళు, వీరు పాపం చేస్తూ ఉన్నారు, వీళ్ళతో నేను మాట్లాడను, ఈ పాపం చేసే వాళ్ళతో నేను వాళ్ళని దగ్గరికి వెళ్ళను అనేది కాదు. కానీ అటువంటి పరిస్థితుల్లో ఉన్న వారికి మనం ఒక వెలుగు చూపించేవారిగా ఉండాలి. అప్పుడే దేవుని యొక్క వెలుగుకి ఒక అర్థం ఉంటుంది. అంతేగాని నేను క్రీస్తుని నమ్ముకున్నా, లేకపోతే విశ్వాసంలో ఉన్న రక్షణ పొందిన వాడిని, క్రైస్తవుడిని, నేను వారితో మాట్లాడను, వీళ్ళతో మాట్లాడను, నాకు అవసరం లేదు అనుకుంటే దేవుడు నీకు ఇచ్చిన యొక్క హెడ్ లైట్, ఎమర్జెన్సీ లైట్ని నువ్వు ఉపయోగించినప్పుడు ఆ యొక్క ఎమర్జెన్సీ లైట్ యొక్క విలువ, లేకపోతే దాని యొక్క ఉపయోగం ఏమిటనేది ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల మా మీద ఉంచున్నారు. రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత అనుగ్రహించిన విధానాన్ని బట్టి వందనాలు. రాత్రికాల సమయం ప్రత్యేకమైన దీవెనలతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అనారోగ్యం అస్వస్థలో ఉన్న సుధాకర్ గారిని, రింకుని, వారి అమ్మగారిని, జిమ్ యొక్క నాన్నగారిని జ్ఞాపకం చేసుకుని స్వస్థపరిచి విశ్వాసాలు బలపరచండి. అలాగే ప్రభా అమ్మగారు, నాన్నగారు, భుజంలో చిన్ని కుటుంబాల మిన్నిని, ఆచిని, మెలడిని, సింఫిని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలి ఆశ్రయించండి. అలాగే ప్రభా నాయన వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ త్రోట్ని గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని వారి పరిచయం బలపరచండి. అలాగే నాయన ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని జ్ఞాపకం చేసుకుని వారికి నేను ఇవ్వాల్సిన కృతజ్ఞత కానుక తీర్చుకోగల బాధ్యత అనుగ్రహించండి. ఈ స్థలంలో కట్టబడిన యొక్క గృహము, కాస్మోపాలిటన్ క్రైస్ట్ church సంఘము ఆఫీసును శాసన ప్రతిష్ఠింపచేయండి. ఇరుగు పొరుగు వారితో సమాధానం ఉంచండి. సైతాన్ అంధకార మతోన్మాద దుష్ట శక్తుల నుంచి కాచి కాపాడండి. వందార ఫార్మ్స్ చుట్టూ మీ కంచిగా దేవదూతలు ఉంచండి ప్రభా. ఈ దినం ప్రభా నాయన జరిగిన ప్రతి ఒక్క పనిని బట్టి మీ వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన. ప్రతి పని కూడా విజయవంతంగా ముగింపబడలాగా మీకు సహాయం తెచ్చేయండి. వందార ఫార్మ్స్లో కరెంటు కొరకు ప్రభా నాయన, రోడ్ల కొరకు ప్రభా నాయన తండ్రి, అలాగే తండ్రి అక్కడ సంపు నిర్వహణ కొరకు, గృహ నిర్మాణం కొరకు ప్రభా, వాష్రూమ్స్ కొరకు ప్రార్థన చేయించిన సహాయం దయచేయండి. వ్యాపారంలో వృద్ధిని అనుగ్రహించండి ప్రభా. కదలిక లేని స్థితిలో ఉన్నాము, మీరే సహాయం దయచేయండి. దాత్రిక ప్రాజెక్టు విషయంలో మీ చిత్తము జరిగించి ముందుకు నడిపించండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేయించిన బిడ్డలిద్దరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. వయసునందు, తెలివినందు, జ్ఞానమునందు, ఆరోగ్యమునందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం వారిని అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలడానికి మీకు సహాయం దయచేయండి. రేపటి దినాన్ని తృప్తిగా మేము ప్రభా నాయన తండ్రి రాత్రికాల సమయం పడకలు వీల్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విజంతులు దూరపరిచి రేపటి దినాన త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద గాక.
రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చుట భూమి అందు నెరవేరును గాక.
మన దయచేయము. మళ్ళా ప్రార్థించిన ప్రకారం మా ప్రార్థించము, శోచకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడేయండి, కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదం మా మీద వర్షింపచేయుమేశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము
దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you. God bless you abundantly.